పావురం కాకి చిలుక స్నేహం. అనగనగా అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డున రెండు పెద్ద చెట్లు. అందులో ఒక చెట్టు మీద పావురం, రెండవ చెట్టు మీద చిలుక గూళ్లు కట్టుకుని వాటి వాటి పిల్లలతో జీవిస్తూ ఉన్నాయి. ఒకనాడు ఆ దారిని వెళుతున్న కాకి ఒకటి తనకు తన పిల్లలకు ఆ చెట్ల మీద ఒక చిన్న గూడు కట్టుకుందామని అనుకుని మొదటి చెట్టు మీద ఉంటున్న పావురం దగ్గరికి వెళ్లి ఇలా అడిగింది.
మిత్రమా, వర్షాకాలం వస్తుంది. నేను నా పిల్లలు ఉండడానికి ఈ చెట్టు కొమ్మ మీద గూడు కట్టుకోనా?
వద్దు వద్దు, ఈ చెట్టు మీద నువ్వు గూడు కట్టుకోవద్దు, వెళ్ళు వెళ్ళు
అనేసింది పావురం. దాంతో ఆ కాకి చిన్నబుచ్చుకుంది.
నేను ఆకారంలోనే నలుపు, కానీ నీవు చూడ్డానికి తెల్లగా ఉన్నా నీ మనసంతా నలుపే
అని తిట్టుకుంది. నిరాశగా రెండో చెట్టుపైన ఉంటున్న చిలుక దగ్గరకు వెళ్లి సహాయం కోసం వేడుకుంది. వెంటనే చిలుక ఏమాత్రం ఆలోచించకుండా సరేనంది. కాకి చాలా ఆనందంతో ఎగిరి గంతులేస్తూ గూడు కట్టే పని మొదలుపెట్టింది. వానాకాలం వచ్చేలోపే రెండో చెట్టు మీద గూడు కట్టేసుకుంది. ఒకే చెట్టు మీద ఉండడంతో చిలుక పిల్లలు కాకి పిల్లలు మంచి మిత్రులైపోయాయి. అవి కలిసి ఎగురుతూ కలిసి ఆడుకోవడం ప్రారంభించేశాయి. అలా ఆ చెట్టు మీద కాకి తన పిల్లలతో ఆనందంగా కాలం గడపసాగింది. ఈలోగా వర్షాకాలం వచ్చేసింది. అంతలో వాన కూడా మొదలైంది. తరువాత గాలివాన పెద్దదై జోరుగా వర్షం కురవసాగింది. ఆ ఎదురుగాలికి పావురం ఉంటున్న మొదటి చెట్టు కోకటి వేళ్లతో సహా కూలిపోయింది. ఇదంతా రెండో చెట్టు మీద కూర్చున్న కాకి చూసి హేళనగా నవ్వుకుంది. చెట్టు కూలిపోవడంతో గూడు లేక అవస్థలు పడుతున్న పావురాన్ని చూస్తూ,
నాకు సహాయం చేయడానికి నిరాకరించావుగా, దేవుడు నీకు సరైన శిక్ష వేశాడు
అంది వెక్కిరిస్తూ. అప్పుడు పావురం ఇలా అన్నది.
నేనుంటున్న చెట్టు బలహీనమైనదని నాకు తెలుసు. తుఫాను వస్తే కూలిపోతుందని కూడా తెలుసు. నాతో పాటు నువ్వు కూడా కష్టాలు పడకూడదని నువ్వు గూడు కట్టుకునేందుకు నిరాకరించాను. నన్ను క్షమించు మిత్రమా.
పావురం చెప్పినది వింటూనే కాకి చిలుక చలించిపోయాయి. కాకి చాలా బాధపడింది.
అయ్యో, నీవు నన్ను గూడు కట్టుకోనివ్వలేదనే కోపంతో నేను చాలా హేళనగా మాట్లాడాను. నన్ను క్షమించు మిత్రమా.
అని కాకి క్షమాపణ కోరింది. వెంటనే కాకి చిలుకలు పావురం కోసం తమ ప్రక్కనే మరో అందమైన గూడును కట్టి ఇచ్చాయి. ఆనాటి నుండి అవి మూడు తమ పిల్లలతో ఒకే చెట్టు మీద స్నేహంగా ఉంటూ ఆనందంగా జీవించసాగాయి.
మిత్రుడి అవసరం. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు, పక్షులు ఉన్నాయి. అయితే అవన్నీ పెద్ద పులి పంజాకు తామెప్పుడు చిక్కుతామో అనే భయంతో దాక్కుని దాక్కుని తిరిగేవి. ఒకరోజు వేటకు బయలుదేరిన పులి జింకని చూడనే చూసింది. వెంటనే దాన్ని వెంబడించింది. పులి నుంచి తప్పించుకోవడానికి జింక చాలా ప్రయత్నమే చేసింది. దాని నుంచి పరిగెడుతూ పరిగెడుతూ పొరపాటున ఒక చెరువులో పడిపోయింది. దాన్ని తరుముతూ పులి కూడా చెరువులోకి దూకేసింది. ఆ చెరువు సగానికి ఎండిపోయి బురదతో నిండి ఉంది. ఆ బురదలో ఒక పక్క జింక, మరో పక్క పులి మోకాళ్ల లోతు వరకు కూరుకుపోయాయి. ఇంక నేను నీ వెనుక పరిగెత్తాల్సిన పని లేదు. ఈ బురదలో చిక్కుకున్న నీ ఎముకలు విరిచి నీ లేత మాంసాన్ని రుచి చూస్తాను అంటూ నవ్వింది పులి.
నా మాంసపు రుచి తర్వాత, ముందు నువ్వు ఇక్కడి నుంచి ఎలా బయటపడగలవో ఆలోచించు
అంటూ వెక్కిరించింది జింక. జింక మాటలకి కోపంగా పులి ముందుకు కదలబోయింది. కాని అది ఎంతగా కదులుతుంటే అంతగా బురదలో దిగబడిపోతోంది. నిజమే, నేను కదలలేకపోతున్నాను. ఇప్పుడెలా అని బిక్కమొహం వేసింది పులి.
నీకు ఎవరన్నా స్నేహితులు ఉన్నారా
అని తాపీగా అడిగింది జింక. నేను పులిరాజాని. అంతా నన్ను చూసి భయపడేవాళ్లే కాని స్నేహితులు ఎక్కడుంటారు? నాకు బానిసలు శత్రువులే కాని స్నేహితులు ఉండరు అని గర్వంగా చెప్పింది పెద్ద పులి.
కానీ నాకైతే చాలామంది స్నేహితులు ఉన్నారు. మేమంతా కలిసిమెలిసి ఉంటాం. నేను కనిపించకపోయేసరికి వాళ్ళంతా నన్ను వెతుక్కుంటూ వస్తారు. ఎలాగైనా నన్ను రక్షిస్తారు
అని నమ్మకంగా చెప్పింది జింక. సరే, అది చూద్దాం అని ధీమాగా అంది పులి. అలా చాలాసేపు గడిచింది. సమయం గడిచే కొద్దీ పులిలో అసహనం పెరిగిపోసాగింది. కాని జింక మాత్రం నిశ్చింతగానే ఉంది. సాయంత్రం అయింది. అసలే ఆకలితో ఉన్న పులి ఢీలా పడిపోయింది. కాని తన స్నేహితుల మీద ఉన్న నమ్మకంతో జింక మాత్రం నిబ్బరంగా నిలబడి ఉంది. ఇంతలో చెట్లు చాటు నుంచి ముందు ఓ జింకపిల్ల చెరువు వైపు తొంగి చూసింది. ఆ తర్వాత మరో జింక, దాని వెనుకే ఇంకో జింక. వరుస పెట్టి ఓ జింకల మంద చెరువు గట్టుకి చేరింది. వాటికి అక్కడ పరిస్థితి అర్థమైపోయింది. ఎలాగోలా తన నేస్తాన్ని రక్షించుకోవాలని అనుకున్నాయి. దగ్గరలో ఉన్న తాడును విసిరి బురదలో చిక్కుకున్న జింకని ఒడ్డుకి లాగాయి. తన కళ్ల ముందే జరిగింది చూసిన పులి చాలా ఆశ్చర్యపోయింది. తను కూడా బురదలోంచి బయటపడాలని ఒకసారి విదిలించుకుంది. అంతే, అది మరింత లోతుకి జారిపోవడం మొదలుపెట్టింది. జింకలా తనకు మిత్రులు ఉండి ఉంటే ప్రాణాలు దక్కేవి కదా అని చివరి నిమిషంలో చాలా బాధపడిందా పెద్ద పులి. ఈ కథలో నీతి ఏమిటంటే ప్రతి ఒక్కరూ మంచి మిత్రులను కలిగి ఉండాలి. ఏనుగుపై కూర్చున్న సింహం.
అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. అది ఎంతైనా మృగరాజు కదా, దాంతో కాస్త పొగరు ఎక్కువ. మంచి అయినా చెడు అయినా అన్నీ తను చెప్పినట్టే వినాలని మొండిగా శాసించేది. ఒకనాడు అడవిలో ఉన్న జంతువులన్నీ తను చెప్పిన చోట సమావేశానికి హాజరు కావాలని నక్కతో కబురు పంపించింది సింహం. నక్క చెప్పినట్టే సమయానికంటే ముందే సమావేశానికి హాజరయ్యాయి అడవిలోని జంతువులన్నీ. అప్పటికింకా సింహం సమావేశానికి రాలేదు. ఇంతలో వాటిలో అవి చర్చించుకోసాగాయి.
నక్కబావా, ఉన్నట్టుండి ఇంత అర్జెంటుగా సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు?
అని అడిగింది కోతి.
నాకు మాత్రం ఏం తెలుసు? మిమ్మల్ని అందరినీ పిలుచుకురమ్మన్నారు, పిలుచుకుని వచ్చాను. దాంతో నా పని అయిపోయింది. అలా కాకుండా చెప్పిన పని పక్కన పెట్టి ఆయన్ని నీలా ప్రశ్నలు వేశాననుకో, అక్కడే నా పని అయిపోద్ది. ఎందుకు వచ్చిన కష్టం నాకు?
అదే నిజమే, అసలే తల తిక్కరాజు.
అన్నది కాకి.
నాకు తెలిసి అవేవో వింత వింత వైరస్లు వస్తున్నాయంట కదా, జాగ్రత్తలు చెప్పడానికనుకుంటా.
అన్నది జింక. అవి అలా తమలో తామే చర్చించుకుంటుండగా పెద్ద గాండ్రింపుతో సింహం అక్కడికి వచ్చింది. అన్నీ నోటికి తాళం వేసుకుని మృగరాజు చెప్పేది వినసాగాయి.
మిత్రులారా, నేను నిన్ననే ఒక సామ్రాజ్యానికి వెళ్ళాను. ఆ రాజ్యానికి ఆయనెవరో రాజంట. అతడు ఏనుగు మీద కూర్చుని వెళుతూ కనిపించాడు. అప్పుడే నాకు తెలిసింది, మహారాజులు నడవరు, ఏనుగు మీద కూర్చునే వెళతారని. ఈ అడవికి నేనే రాజును కదా, అందుకే ఇక మీదట నేను కూడా ఎక్కడికి వెళ్లాలన్నా ఏనుగు మీద కూర్చునే వెళ్లాలని నిశ్చయించుకున్నాను.
సింహం మాటలు వినగానే దానికేదో మతి భ్రమించిందని అన్నీ లోపల లోపలే నవ్వుకున్నా పైకి మాత్రం చాలా గొప్ప నిర్ణయం అంటూ పొగిడాయి. అనుకోకుండా వచ్చిన ఈ కష్టానికి ఏనుగు బాధపడినా ఇక చేసేది లేక తనపై మృగరాజును కూర్చోమన్నట్టు క్రిందకు వంగింది. సింహం గర్వంతో అమాంతం ఒక్క గెంతు వేసి ఏనుగు పైకి చేరింది. ఏనుగు నెమ్మదిగా పైకి లేచి కొంత దూరం వెళ్ళిందో లేదో సింహం ఒక్కసారిగా ఆ అంత ఎత్తు నుంచి జారి ఢామ్మని కింద పడింది. దాంతో దాని కాలు విరిగింది.
నేను ఆ రాజులా ఏనుగుపై వెళ్లే బదులు నడుచుకుంటూ వెళ్లడమే మంచిదనిపిస్తోంది.
అని తన తప్పును గ్రహించింది. సింహానికి బుద్ధి రావడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంబరపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పని వాళ్లే చెయ్యాలి, వేరొకరిని అనుకరించకూడదు. హంసలా మారిన కాకి కథ. అనగనగా అడవిలో ఒక నది ఉండేది. ఆ నదిలో హంసలు హాయిగా విహరిస్తూ ఉండేవి. ఆ నది ఒడ్డునే ఉన్న ఒక చెట్టు మీద కాకులు జీవిస్తూ ఉండేవి. కాకులన్నీ ఆహారపు వేటలో ఎగురుకుంటూ వెళ్ళిపోతే ఒక కాకి మాత్రం అక్కడే కూర్చుని ఎప్పుడూ హంసలను చూసి కుళ్ళుకునేది. వాటి అందమైన రూపాన్ని, తెల్ల తెల్లటి రెక్కలను చూసి అసూయపడేది.
ఆ హంసలు పాలనురగలా తెల్లగా హొయలుపోతున్నాయి. నేను చూడు నల్లగా మసిబొగ్గులా అందవికారంగా ఉన్నాను. చిచి, నా కర్మ ఇలా ఉంది
అనుకుంటూ తరచూ బాధపడుతూ ఉండేది. ఓనాడు కాకికి ఒక మూర్ఖమైన ఆలోచన కలిగింది.
హంసలలాగానే తను నీళ్లలో ఉంటూ హాయిగా కలుపు మొక్కలు తింటూ నదిలో ఈత కొడుతూ ఉంటే జీవితం చాలా అందంగా ఆనందంగా మారిపోతుంది కదా అని కలలు కంది ఆ పిచ్చికాకి. ఆలోచన వచ్చిందే తడవుగా అప్పటి నుంచి రకరకాల ప్రయత్నాలు చేయడం మొదలెట్టింది ఆ కాకి. తెల్లటి రంగులో మునిగి లేచింది. గాలిలో ఎగరడం మానేసి నీళ్లలో ఈత కొట్టడానికి తెగ ప్రయత్నం చేసింది. ఆ కాకి అవస్థను చూసి ఒక హంస ఎలా అడిగింది.
మిత్రమా, నిన్నెప్పుడూ చూసినట్లేదే.
అవునవును, నేను వేరే కొలనులోంచి ఈ నదికి వచ్చాను. అక్కడ అందరూ నన్ను చూసి, ఈ హంస చూడండి ఎంత అందంగా ఉందో అని నా గురించే మాట్లాడుకునేవారు
అంటూ కాకి బడైపోయింది. కాని కాకికి ఈతరాదు కదా, అంతసేపు నీటిపై నిలబడలేక మధ్య మధ్యలో పల్టీలు కొట్టి అవస్థలు పడేది. అలవాటులేని కాకికి మొక్కలు తింటే అవి పడక తినలేక చిక్కి సలీమైపోయింది. అయినా పాపం హంసలా మారి తనేంటో నిరూపించుకోవాలని చాలా రోజులు అలాగే ప్రయత్నం చేసింది ఆ మొండికాకి. కాని హంసలా అందంగా తయారవడం కాదు కదా, ఉన్న బలం కూడా కోల్పోయింది. మరింత అందవిహీనంగా తయారైంది. కాకి రూపాన్ని చూసి హంసలు హేళన చేయడం ప్రారంభించాయి. కాకికి నిజం తెలిసి వచ్చింది.
నేను ఒక వృధా ప్రయత్నం చేశాను. ఏదో పొందాలనే ప్రయత్నంలో ఉన్న రూపాన్ని, ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను. ఇక ఇది లాభం లేదు. అలవాట్లు మార్చినంత మాత్రాన నేను హంస కాలేను. నా రూపంలో నేను ఆనందం వెతుక్కోకపోవడం నేను చేసిన పెద్ద తప్పు.
కాకి వాస్తవం గ్రహించి నదిలో రెండు మునకలు మునిగి తన పాత రూపంలోకి మారి తిరిగి ఎగురుకుంటూ చెట్టుపైకి చేరుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరులను చూసి అసూయ పడితే కష్టాలు తప్పవు.